హాయ్ అండి, welcome to Kalpana's basket. శ్రావణ మాసం కోసం అయితే నేను షాపింగ్ చేసేసానండి. నేనైతే టోటల్గా 4 టాప్స్ అయితే తీసుకున్నాను. మీరు కూడా అందరు షాపింగ్ చేసేసి ఉంటారనే అనుకుంటున్నాను. అంతే కదండి, ఆగస్ట్ వచ్చిందంటేనే ఇక పండగలే పండగలు. సో నేనైతే ఒక్కొక్క డ్రెస్గా చూపిస్తానండి. ఫస్ట్ వచ్చేసేసి ఈ పింక్ కలర్ కుర్తీ. ఇది చాలా బాగుందండి. అంటే మనకి క్లాత్ వైజ్ కూడా ప్యూర్ కాటన్ వచ్చింది. అలాగే హ్యాండ్స్ కానీ నెక్ కానీ ఫుల్గా ప్రిల్స్ వచ్చాయండి. అంటే దీన్ని మనం చూసేదానికి కుర్తీ లాగైనా యూస్ చేసుకోవచ్చు, లేదంటే మనం మ్యాక్సీ డ్రెస్ లాగైనా కూడా యూస్ చేసుకోవచ్చండి. లెంత్ కూడా చాలా పొడవే వచ్చింది చూడండి, లెంత్ కూడా బాగుంది. అలాగే ప్రింట్ కూడా చాలా బాగా వచ్చింది. సో ఇదండి ఫస్ట్ డ్రెస్ అయితే. అండ్ సెకండ్ వన్ వచ్చేసేసి ఇదైతే నాకు చాలా బాగా నచ్చింది. కలర్ వచ్చేసేసి అంటే ఇక్కడ కొంచెం వేరేలా కనిపిస్తుంది కానీ మనకి కలర్ వచ్చేసేసి మంచి బ్రైట్గా వచ్చిందండి. క్లాత్ వైజ్ కూడా సూపర్గా ఉంది. సో అండ్ హ్యాండ్స్కి వచ్చేసేసి లేస్ వచ్చిందనమాట. ఫ్రంట్ పార్ట్ వచ్చేసేసి ఫుల్ అంటే మనకి థ్రెడ్ వర్క్ చేస్తారు కదా అలా వచ్చింది. ఈరా కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో. అండ్ ఇంకొకటి వచ్చేసేసి మనం లూజ్గా కావాలనుకున్నా కూడా డ్రెస్ అంటే ఫిట్టింగ్ చేయించుకోకుండా ఇలాగ మనకి 2 సైడ్స్ థ్రెడ్ ఇచ్చారనమాట. చూడండి, ఇప్పుడు మనం దీన్ని అంటే మనం నార్మల్గా టైట్ చేయించుకోకపోయినా కూడా ఇలాగ ఫిట్ చేసేసుకోవచ్చు. నాకైతే ఇది చాలా బాగా నచ్చిందండి. ఈ డ్రెస్కి అయితే లైనింగ్ కూడా చాలా బాగుందండి. మోస్ట్లీ ఈ బ్రాండ్లో నేను ఎక్కువే తీసుకొని ఉన్నాను టాప్స్, అన్నీ కూడా చాలా పర్ఫెక్ట్గా సెట్ అయిపోతాయి అన్నమాట. నాకు క్లాత్ వైజ్ కూడా సూపర్గా ఉంటుంది. అండ్ అంతేకాకుండా మనం రఫ్ అండ్ టఫ్గా కూడా యూస్ చేసుకోవచ్చండి. నాకైతే అంటే నా ఫేవరెట్ బ్రాండ్ అయితే ఇదని చెప్పొచ్చండి. ఫ్యూషన్ బ్రాండ్ ఇది వచ్చేసి నాకు కాస్ట్ వచ్చేసేసి ఇది 1400 పడిందండి. And then next third kurti వచ్చేసి ఇదండి. ఇది కలర్ అయితే మాత్రం చాలా బ్రైట్గా వచ్చింది. శ్రావణ మాసం వచ్చేసింది కదండి, మీరు ఆషాఢ మాసంలో ఆల్రెడీ గోరింటాకు పెట్టుకొని ఉంటారు కదా, సో మళ్ళీ శ్రావణ మాసంలో కూడా పెట్టుకుందాం కానివ్వండి, ఎలాగో varalakshmivtatam వస్తుంది కదా. సో ఇదండి ఇంకొకటి. అంటే ఇది మనకి కోట్లా కనిపిస్తుంది కానీ కోట్ అయితే కాదు, జస్ట్ దాన్ని అటాచ్ చేసేస్తున్నారు. మనకి హ్యాండ్స్కి అంచు కూడా చూడండి ఎంత బాగా వచ్చిందో, ప్రింట్ వైజ్ కూడా సూపర్గా ఉంది ఇది. అలాగే దీనికి వచ్చేసి మాస్క్ కూడా ఇచ్చారండి. సో ఇది వచ్చేసేసి కాస్ట్ నాకు ఆఫర్లో వచ్చేసి 950 పడిందండి ఇది. చూడండి ఎంత బాగుందో ఇది, ఒకసారి పెట్టుకొని చూపిస్తా చూడండి. ఇలా వస్తుందన్నమాట. చూసేదానికైతే కోట్లా ఉంటుంది. కింద కూడా అంచు చూడండి ఎంత పెద్దదిగా ఇచ్చారు. అలాగే మనకి ప్రింట్ కూడా చాలా బాగుంది ఇది. I think ఇది వాష్ చేసినా కూడా ప్రింట్ ఏం పోయేటట్లేదండి, చాలా బాగుంది ఇది. ఈ బ్రాండ్ కూడా మోస్ట్లీ పోదండి, కలర్స్ కూడా నేను యూస్ చేస్తూ ఉంటాను. సో కాటన్ అయినా కూడా మనకి కలర్ అంటే కలర్ కానీ క్లాత్ షింక్ అవటం కానీ అలాంటివి ఏం జరగదు, చాలా బాగుంటుంది.
అండ్ ఇది వచ్చేసేసి ఫోర్త్ వన్ అండి. ఇది కూడా ఫ్యూషన్ బ్రాండేను. సో అన్నీ వచ్చేసేసి నేను హ్యాండ్స్ 3/4 తీసుకున్నాను కదా. సో ఒకటి వచ్చేసి షార్ట్ హ్యాండ్స్ తీసుకుందామని చెప్పేసి ఇది తీసుకున్నాను. దీనికి హ్యాండ్స్ వచ్చేసి లోపల ఉన్నాయండి. ఇది కొంచెం మోడల్ వచ్చేసి డిఫరెంట్గా ఉంది. ఫ్రంట్ పార్ట్ వచ్చేసి లేస్ అనమాట. ఇది వచ్చేసేసి 1250, 1299 పడింది ఇది. సో ఇలా వస్తుందన్నమాట. దీనికి కూడా వచ్చేసేసి సైడ్స్ ఇలాగ మనం నాట్ చేసుకోవడానికి బాగా వచ్చింది. 2 సైడ్స్ వచ్చాయండి. ఇది ఫిట్టింగ్ కూడా చాలా బాగా వచ్చింది ఇది. ఈ రోజు నుంచి అయితే శ్రావణ మాసం స్టార్ట్ అయిపోతుంది కదా. సో మోస్ట్లీ అందరి ఇంట్లో హడావుడిగానే ఉంటుంది కదా, పూజలు చేసుకోవటం, అలాగే గుడికి వెళ్ళటం కూడా. సో ఇదండి, ఇలా వచ్చిందండి ఈ డ్రెస్సు. నాకైతే ఇది కూడా చాలా బాగా నచ్చింది. అంటే కొంచెం డిఫరెంట్గా అనిపించింది నాకు. ఈ మోడల్లో అంతకుముందు 2 ఉన్నాయి. సో అది కూడా బాగుంది, అందుకని నేను ఈ టైప్ కూడా తీసుకున్నానండి. ఇప్పుడు నేను చూపించిన 4 డ్రెస్సెస్లో మీకు ఏ డ్రెస్ నచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి ఫ్రెండ్స్. అలాగే మీరు శ్రావణ మాసం కోసం ఏమేమి షాపింగ్ చేశారో అది కూడా కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. I hope మీకు ఈ వీడియో నచ్చిందని అనుకుంటున్నాను. మీకు కనుక నచ్చినట్లయితే please do like, share and subscribe. Thanks for watching Kalpana's Basket. Please like my video.